అమ్మా, ముగ్గురు అడిగారు కదా మునగాకు పప్పు ఇంకా చారు రెసిపీ పెట్టండి అని చెప్పేసి. మరి ఈరోజు చేస్తున్నట్టున్నావు, రెసిపీ మాకు చూపించు,
ఇదిగో చేస్తున్నాను రామ్మా, చూపిస్తాను. చూపించకపోతే ఎలా? ఇదిగో ఇప్పుడు మునగాకు నేను శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగేసుకున్నాను, 4 సార్లు.
చెప్తూ చెయ్యి.
ఎందుకంటే మురికది ఉంటుంది కదా, అందుకని శుభ్రంగా కడిగేసుకుని కట్ చేసేసుకున్నాను.
అవును,
మనం మునగాకు ఆకు ఆకు కింద వేసుకోకూడదు, మనం చాకుతో కట్ చేసుకోవడానికి పెట్టి వీలు కాదు కాబట్టి మనం కత్తితోటి ఇలా ఇలా పట్టుకుని ఇలా ఇలా కట్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది.
చిన్న చిన్న మొక్కలు.
ఇప్పుడు మనం అలా కట్ చేసుకుని ఇందులో పప్పు మనం చాలా తక్కువ వేసుకుంటే చాలా మంచిది. ఆకుకూర ఎక్కువ ఉండేలా చూసుకోవాలి, పప్పు తక్కువ ఉండేలా చూసుకోవాలి. ఇదిగో పప్పు నేను కొంచెం వేస్తున్నాను. ఇది ఆల్రెడీ 2-3 గుప్పులు వేసుకున్నాను అంతే.
ఎంత? ఆహా.
నేను ఏమి ఎంత అంత అని వేయకుండా 2-3 గుప్పులు వేసి 2-3 సార్లు కడిగేసాను. 2 సార్లే, 3 సార్లు, 2 సార్లు కడిగాను. కడిగేసి ఇదిగో ఈ మునగాకు ఇందులో వేసేస్తాను కట్ చేసింది.
సరే.
ఇప్పుడు ఇందులో కొబ్బరి తురిమేసుకున్నాను ఒక కాయ, అది కూడా వేసేసుకుంటున్నా.
సరే.
మనం కుక్కర్లో వండుతున్నాను కాబట్టి నేను అన్నీ ఒకసారి వేస్తున్నాను. అదే విడిగా అనుకో, ముందు పప్పు ఉడకాలి.
అవును,
పప్పు ఉడికిన తర్వాత ఆకు వేసుకోవాలి. అప్పుడు ఆకు 2 ఉడికిపోయిన తర్వాత కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కుక్కర్ కాబట్టి అన్ని మిక్స్ కాబట్టి ఒక 4-5 కోతలు ఏం చేసుకుంటే మిక్స్ చేసి వేసుకోవచ్చు.
కుక్కర్ అయితే అన్నీ కలిపి వేసేసుకోవచ్చు. విడిగా అయితే పప్పు బాగా మెత్తగా ఉడికేదాకా ఉంచి తర్వాత ఆకేసి ఉడికించి <laughs> ఆ తర్వాత కొబ్బరి వేయాలి.
అవును, నువ్వు చెప్పింది కరెక్ట్.
ఉల్లిపాయలు కూడా పప్పుతో పాటు ఉడికించేసుకోవచ్చు.
అవును, ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో కారం ఎక్కువ వేసుకునే కన్నా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకునేలా చూసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. కారం తక్కువ వాడితే చాలా మంచిది, పచ్చిమిర్చి ఎక్కువ ఉండాలి. అదంటే ఆ కారం బెటర్ మనకి ఆరోగ్యానికి. నేను 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు గుత్తుల కింద కోసుకొని వేసుకున్నాను.
ఓకే.
ఇదిగో ఇంకా పసుపు, కారం. నేను కారం తక్కువ వేసుకుంటున్నాను, పసుపు.
ఓకే.
ఇప్పుడు ఇందులో ఇంకా వాటర్, ఉప్పు ఇప్పుడు వేసుకోకూడదు, ఉడికిన తర్వాత లాస్ట్లో మిక్స్ చేసుకోవచ్చు.
అదే పప్పు అయ్యి నానబెట్టలేదు కాబట్టి ఇప్పుడు వేయకూడదు. నానబెట్టిన వాళ్ళు వేసేసుకుంటారు కుక్కర్లో అయితేని.
ఏమో మరి నేను అయితే లాస్ట్లో వేస్తాను. ఇదిగో ఈ వాటర్ వేసేస్తున్నాను, సరేనా?
సరే.
ఇప్పుడు దీన్ని ఒక 4-5 కోతలు ఏం చేసుకుంటాను. 3 కోతలు కాదు రైస్ లాగా, కొంచెం 2 4-5 కోతలు వేసుకోవాలి.
అవును, కొంచెం మెత్తగా ఉడకాలి కాబట్టి 4-5 అయినా వేయించుకోవచ్చు.
వేసుకోవచ్చు. మధు దా చారు కూడా పెట్టేద్దాం. ఇక్కడ పప్పు అయిపోతుంది కదా పక్కనే, ఒక పక్కన చారు కూడా రెడీ అయిపోతే రెండు త్వర త్వరగా తినొచ్చు కదా మనం.
అవును.
ఇదిగో ఇప్పుడు నేను చారులో చింతపండు ఇదిగో ఎంత తీసుకున్నాను చూడు, ఒక నిమ్మకాయ సైజ్, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా.
సరే. ఓకే.
కానీ దీన్ని ఇప్పుడు నేను కడుగుతాను, ఇప్పుడే కాదు ఎప్పుడు చింతపండు కడుగుతాను, ఎందుకంటే పైన డస్ట్ అయ్యి ఉంటాయి కదా, వాటి కోసం పులుపు ఏం పోదు. ఏంటంటే ఇదిగో ఇలా కడిగేసుకుంటే ఇదిగో దాని మీద ఉన్న డస్ట్ అది వచ్చేస్తుంది అనమాట. అలా 2 సార్లు ఇలా కడిగేసుకుని పై పైన అంటుకున్నాయని పోతాయని చెప్పేసి కడుగుతాను అనమాట, అంతే. ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తాను, టమాటాలు కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. చారులో కారం వేయండి నేను అసలు, ఇంకా పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను. ఇంకా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు ఇవన్నీ వేసినప్పుడు కారంతో పని ఏముంది మనకి, కారం వేసుకో అవసరం లేదు.
మాధు, ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను కదా, వేడెక్కింది. ముందు మనకి చారులో మెంతులు మెయిన్.
అవును.
మెంతులు వేసుకోవాలి. అది కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ చాలు. ఇగో ఇక్కడ మెంతులు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇదిగో ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేస్తున్నాను.
సరే.
మాధు, ఇవి వేగేలోగా ఇదిగో ఏం చెప్తున్నా అంటే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, ఉల్లిపాయలు వేయించుకుంటాం మనం.
అవును.
ఏదో కొంచెం మగ్గాక వేసేసుకోవడం కాదు, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చినాయి అనుకో అవి చాలా బాగుంటది.
ఫ్రైడ్ ఆనియన్స్ లెక్క వేపుకోవాలా?
బ్రౌన్ కలర్ రావాలి మంచిగా ఉల్లిపాయలు. ఇగో ఇవి వేగిపోయినాయి చూడు. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నానే. మాధు, రామ్మా, ఇదిగో బ్రౌన్ కలర్ లోకి వేగిపోయినాయి చూడు మంచిగా. ఇదిగో ఈ రకంగా వచ్చేయాలి ఉల్లిపాయ.
సరే.
ఇప్పుడు టమాటా వేసుకుని బాగా మగ్గబెట్టేసుకోవాలి మనం. టమాటా, ఇగో కలిమాకు, కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. మంచిగా బాగుంటది అవన్నీ రసం అంతా దిగి బాగుంటది అనమాట.
మంచిగా ఫ్లేవర్ దిగి
ఇప్పుడు వేసేస్తున్నాను. ఇది కొంచెం మగ్గబెట్టేసుకుంటాను. ముందు ఉప్పు కూడా వేసేసుకుంటాను ఇప్పుడు. ఆగు.
సరే.
ఇదిగో పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, మనకి తగినంత ఉప్పు. చారు కాబట్టి ఉప్పు పడుతుంది, మనం వేసుకునే నీళ్ళని బట్టి పడుతుంది. ఉప్పు ఎందుకు వేసానంటే ఇప్పుడే ఇవన్నీ బాగా మగ్గిపోతాయి కదా, టమాటాలు త్వరగా మగ్గిపోతాయి, అందుకని వేసాను, బాగా మగ్గుతాయి.
త్వరగా మగ్గు.
సరే. మాధు, మాధు, రామ్మా, ఇదిగో.
<coughs>
టమాటాలు
చారు వాళ్ళ పొలవ మొత్తం
పట్టేసిందా? ఇదిగో చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసేసుకుందాం. మనం ఎంత చారు కావాలనుకుంటున్నామో అన్ని వాటర్ వేసేసుకుంటే ఇప్పుడు ఇంత చారు మనకి చాలు. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న చింతపండు, ఉప్పు ఆల్రెడీ వేసాను కదా.
అవును.
ఇప్పుడు ఇందులో మనం బెల్లం వేసుకుంటాం కదా, బెల్లం మనం నేను చెప్పాను కదా శుద్ధ బెల్లం కింద ఉంటుంది, అది వేసుకోవద్దని.
అవును.
అది వేసుకుంటే చారు అస్సలు టేస్ట్ ఉండదు చెప్తున్నా. చెక్క బెల్లం లాంటిది ఉంటేనే చారు అమృతంలా ఉంటుంది. కొంతమంది తీపి వేసుకోరమ్మా, వేసుకోకపోయినా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అలా నచ్చితే అలా వేసుకోవచ్చు. చక్కగా మిరియాల రసం కింద తాగుతారు. మనం తీపి తింటాం, వేసుకుంటాం కదా చారులో, అందుకని నేను వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా మరగాలి.
సరే.
మాధు, రా అమ్మా త్వరగా. ఇదిగో మనకి చారు ఇక్కడ రెడీ అయిపోయింది, మరిగిపోయింది, బాగా కట్టేసాను. ఇంకా ఎలా ఉంది?
సూపర్
సూపర్ సూపర్. అన్నీ చూసుకున్నాను, ఉప్పు తీపి అన్నీ బాగా సరిపోయి అయిపోయింది. ఇక్కడ మనకి పప్పు అయిపోయింది కదా. ఇక మామూలుగా ఉడికించుకుని చేసుకునే వాళ్ళేమో పప్పు గుత్తి పెట్టుకుని నలుపుకుంటారు. ఆల్రెడీ మనకి ఇక కుక్కర్లో ఇలాగ అయిపోయింది, మొత్తం అన్నీ కలిపి ఉడికిపోయినాయి. ఇంక ఇలా ఉంటే బాగుంటుంది కలుపుకోవడానికి అది. అది ఇప్పుడు ఇంక తాలింపు వేసుకోవడమే. మర్చిపోయిన ఉప్పు, తగినంత ఉప్పు, ఎంత ఉప్పు కావాలో అంత.
ఆకుకూర కాబట్టి కొంచెం తక్కువ ఉప్పు పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ఇప్పుడు తాలింపు ఇదిగో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేస్తున్నా. కలిమాకు, ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయలు నేను ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నాను. ఎవరు ఇష్టం వచ్చినట్టు అది వాళ్ళు వేసుకోవచ్చు తాలింపులో. ఇప్పుడు ఏగిపోయి ఇప్పుడు వేసేస్తున్నాను. ఇదిగో ఏగిపోయినాయి చూడు. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి.
ఓకే. మునగాకు పప్పు రెడీ.
ఇంతే, మునగాకు పప్పు రెడీ. ఇలా మనం వారంలో ఒక 2 డేస్ అన్న మునగాకు కనుక వాడితే చాలా చాలా మంచిది.
పైగా ఇందులో చింతపండు అవి ఏమి వేయవు కదా,
చింతపండు ఏమేయం.
దానివల్ల ఇంకా హెల్త్ చెప్పాలంటే ఇది కొబ్బరి వేస్తాము, మునగాకు పప్పు ప్రోటీనే.
అది ఆకుకూర.
మనం డైలీ వండుకునే టమాటా పప్పులు వాటి మీద ఇది కొంచెం హెల్తీగా చెప్పాలంటేనే.
అవును, చాలా చాలా మంచిది.
కనుక ఏంటి వంట అవ్వలేదా ఇంకా?
అయ్య బాబా అయిపోయిందండి. ఇదిగోండి రెడీ చేస్తున్నాను మీకోసమే. ఇదిగో చక్కగా మునగాకు పప్పు కొబ్బరి మిరియాల రసం టమాటాలు వేసి తిని ఎలా ఉందో చెప్పండి.
కరకరలాడుతుంది. పప్పు, మునగాకు, కొబ్బరి చారు. ఇంకేంటి చెప్పేది, సూపర్ ఉంటుంది.
సూపర్. తినేటప్పుడు అక్కడ కూర్చొని తింటారా?
చాలా
సరే అయితే నేను తిని ఎలా ఉందో చెప్తాను.
చాలా చాలా బాగుంటుంది. అలా చేయాలి.
ఓకే. ఇలాగా మునగాకు పప్పు చారు వేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా ఇంకా అసలు సూపర్. ఇప్పుడు తింటాను చూడే. అబ్బో కారిపోతుంది వేడివేడిగా. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని
ఇంకా లాగించేయడమే నెయ్యి వేసుకుంటే ఇంకో 4 ముద్దలు ఎక్కువ తింటాం.
ఇంకా అసలు ఆహా సూపర్.
ఇంకా అందులో ఆగా తీయగా ఉంటుంది కదా చారు, తగిలితే ఇంకా అదిరిపోద్ది.
చాలా బాగుంటుంది, అద్భుతం. ఇంకా చారు కూడా వేసుకుంటాను అదే. ఇప్పుడు
అది కాలుతుంది, అందులో నుంచి వేసుకో.
మనం శీతాకాలం ఇలా మిరియాలు ధనియాలు అన్నీ వేసుకుని ఇలా చారు పెట్టుకుని డైలీ ఇగురు కూర ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇది ఉంటే ఇలా రసం తాగితే చాలా మంచిది.
అవును, వేడి వేడిగా తాగితే ఇంకా సూపర్.
వేడి వేడిగా ఇలా కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది.
పైగా మనకి ఏమైనా కూరలు ఉన్నప్పుడు అయ్యి కంపల్సరీ రసం లేకపోతే పప్పుచారు ఏదో ఒకటి ఏ పక్కన ఉండాల్సిందే, లేదా పెరుగు. ఇప్పుడు ఈ శీతాకాలంలో పెరుగు కన్నా మనకి ఇదే బెస్ట్.
వేడి వేడిగా చారే బెటర్. అబ్బా, నువ్వు తింటుంటే నాకు నోరు ఊరుతుంది.
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
నేను కూడా పెట్టుకొని తినేస్తాను, ఇంక నా వల్ల ఆగట్లేదు ఆగడం.
తిను తిను.